ఎవరైతే రేషన్ కార్డ్ హోల్డర్స్ ఉన్నారో, ఎవరైతే రేషన్ బియ్యం తీసుకుంటున్నారో వీళ్ళందరికీ సంబంధించి Central Ministry Consumer Affairs Food and Public Distribution ఈ మినిస్ట్రీ ఏదైతే ఉందో ఇది కొన్ని ఆదేశాలు అనేది జారీ చేసింది. ఇక్కడ ఆ ఆదేశాలు ఏంటంటే ఎవరైతే రేషన్ కార్డ్ హోల్డర్స్ ఉంటారో వీళ్ళందరూ కూడా ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఈ కేవైసీ ఏదైతే ఉంటుందో ఈ ఈ కేవైసీని కంపల్సరీగా చేయించుకోవాలని చెప్పి ఒక ఆదేశం అయితే జారీ చేసింది. అదే కాకుండా ఎవరైనా సరే ఒకవేళ సపరేట్ రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటే వాళ్ళకు మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలని చెప్పి ఒక నిబంధన కూడా పెట్టింది. ఒకవేళ మీరు సపరేట్ రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటే మీకు ఎయిటీన్ ఇయర్స్ అనేది నిండి ఉండాలి. నిండి ఉంటేనే మీరు సపరేట్ రేషన్ కార్డు తీసుకోవడానికి మీరు ఎలిజిబుల్, లేకపోతే కాదు. ఎవరైతే ఇక్కడ రేషన్ కార్డ్స్ ఎవరైతే మిస్యూజ్ చేస్తున్నారో, ఎవరైతే రేషన్ కార్డ్స్ని ఫ్రాడ్గా వాడుతున్నారో వీళ్ళందరి ఎవరైతే ఇన్ఎలిజిబుల్ ఉంటారో వీళ్ళందరినీ తొలగించి కొత్త వాళ్ళని ఎక్కించడానికి ఇలాంటి ప్రాసెస్ కొత్తది తీసుకొస్తున్నామని చెప్పి సెంట్రల్ మినిస్ట్రీ అనేది కొన్ని ఆదేశాలు అనేది జారీ చేసింది.